మొత్తం ఎపిసోడ్ అంటే పెద్దలు చెప్పారు, రెండు నిమిషాలు చెప్తా. జూబ్లీ హిల్స్ ప్రజలు ఓ మంచి మూడ్లో ఉన్నారు. మేము తిరిగి ప్రచారం చేసిన తర్వాత, అడిగిన తర్వాత, తెలుసుకున్న తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చినాయి. మూడు సార్లు అవకాశం ఇచ్చినటువంటి బీఆర్ఎస్కు ఆ మూడు సార్లు రెండు సార్లు పది సంవత్సరాలు అధికారంలో వాళ్ళే ఉన్న సందర్భంలో కూడా మూడు సార్లు బీఆర్ఎస్కి ఓటేసిన మా పాపానికి మేము ఉదయం మూడు గంటలకు లేచి నీళ్ళు పట్టుకునే పొద్దు వచ్చింది మాకు. మీరైనా మాకు అవకాశం ఇస్తారంటే స్పష్టంగా చెప్పాం, రెండు నెలల్లో ఈ ప్రాంతంలో నూట యాభై కోట్ల పైబడి అభివృద్ధి చేశాం. ఒక అవకాశం ఇచ్చి చూడండి, నవీన్ గారిని పెద్ద ఎత్తున గెలు గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్తా ఉన్నాం. ఇంకా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే, జూబ్లీ హిల్స్ బాగుపడాలంటే, ఈ స్లమ్ ఏరియాలో కాలువలు కావాలంటే, సీసీ రోడ్లు కావాలంటే, మిద్దెలపై పోతున్న వైరు తీయాలంటే, లేదా తాగే నీటి సమస్య మూడు గంటలకు కాకుండా పట్టపగలు నీళ్లు రావాలంటే ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రెండు నెలల్లో నూట యాభై కోట్లు ఖర్చు పెట్టగలిగిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ మూడేళ్లలో దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఈ స్లమ్లో ఖర్చు పెట్టి వీళ్ళ జీవితాల్ని కొంతనైనా కొంత మెరుగ్గా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఓటర్ల మహాశయులారా, ఇటువంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా జార విడుచుకోవద్దు. మీరు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతాన్ని అధోగతి పాలన చేసినటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి ఆ మాటలు చెప్పకుండా, ఇగో మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, మూడు సార్లు మీరు ఎమ్మెల్యేకు మాకు ఓటేసిర్రు, ఇగో ఈ పని చేసినామని చూపించి ఓటు అడిగే పరిస్థితిలో లేని మీరు మేము నలభై రెండు రోజులు చేసిన పరిస్థితులను చూపించి ఓటు అడుగుతుంటే ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున అన్ని వర్గాలు కూడా ఒకటే ఒకటి డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ముందుకొచ్చి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వస్తుంది పదకొండో తారీఖు అని వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓటును వినియోగించుకోండి దయచేసి. చాలా తక్కువ శాతం ఓటవుతుంది కాబట్టి మీ ప్రాంత అభివృద్ధి కావడానికి ఇది ఒక్కటే అవకాశము. మీ దగ్గర ఉన్నది బ్రహ్మాస్త్రము. ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఈ విధంగా గెలిపించుకున్న తర్వాత పని చేయకపోతే కర్రుగాల్చి వాత పెడతారు అనే లెవెల్లో మీ ఓటింగ్ ప్యాటర్న్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తున్నారు. అదే మాదిరిగా మా నవీన్ గెలిపించండి. మళ్ళొక పీజేఆర్ కాంతంలో మేమందరం కలిసి మాట ఇస్తా ఉన్నాం. నవీన్ ద్వారా మీ అందరికి కూడా సేవకునిలాగా పంచిపించేటువంటి బాధ్యత మేము మంత్రులుగా తీసుకుంటామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ధన్యవాదాలు. మొత్తం ఎపిసోడ్ అంటే పెద్దలు చెప్పారు, రెండు నిమిషాలు చెప్తా. జూబ్లీ హిల్స్ ప్రజలు ఓ మంచి మూడ్లో ఉన్నారు. మేము తిరిగి ప్రచారం చేసిన తర్వాత, అడిగిన తర్వాత, తెలుసుకున్న తర్వాత చాలా విషయాలు బయటకు వచ్చినాయి.
మూడు సార్లు అవకాశం ఇచ్చినటువంటి బీఆర్ఎస్కు ఆ మూడు సార్లు రెండు సార్లు పది సంవత్సరాలు అధికారంలో వాళ్ళే ఉన్న సందర్భంలో కూడా మూడు సార్లు బీఆర్ఎస్కి ఓటేసిన మా పాపానికి మేము ఉదయం మూడు గంటలకు లేచి నీళ్ళు పట్టుకునే పొద్దు వచ్చింది మాకు. మీరైనా మాకు అవకాశం ఇస్తారంటే స్పష్టంగా చెప్పాం, రెండు నెలల్లో ఈ ప్రాంతంలో నూట యాభై కోట్ల పైబడి అభివృద్ధి చేశాం. ఒక అవకాశం ఇచ్చి చూడండి, నవీన్ గారిని పెద్ద ఎత్తున గెలు గెలిపించే ప్రయత్నం చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్తా ఉన్నాం. ఇంకా ఈ నియోజకవర్గం బాగుపడాలంటే, జూబ్లీహిల్స్ బాగుపడాలంటే, ఈ స్లమ్ ఏరియాలో కాలువలు కావాలంటే, సీసీ రోడ్లు కావాలంటే, మిద్దెలపై పోతున్న వైరు తీయాలంటే, లేదా తాగే నీటి సమస్య మూడు గంటలకు కాకుండా పట్టపగలు నీళ్లు రావాలంటే ఈరోజు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రెండు నెలల్లో నూట యాభై కోట్లు ఖర్చు పెట్టగలిగిన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఈ మూడేళ్లలో దాదాపు నాలుగైదు వందల కోట్ల రూపాయలు ఈ స్లమ్లో ఖర్చు పెట్టి వీళ్ళ జీవితాల్ని కొంతనైనా కొంత మెరుగ్గా తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఓటర్ల మహాశయులారా, ఇటువంటి అవకాశాన్ని ఎప్పుడు కూడా జార విడుచుకోవద్దు. మీరు అవకాశం ఇచ్చిన తర్వాత కూడా ఈ ప్రాంతాన్ని అధోగతి పాలన చేసినటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి ఆ మాటలు చెప్పకుండా, ఇగో మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం, మూడు సార్లు మీరు ఎమ్మెల్యేకు మాకు ఓటేసిర్రు, ఇగో ఈ పని చేసినామని చూపించి ఓటు అడిగే పరిస్థితిలో లేని మీరు మేము నలభై రెండు రోజులు చేసిన పరిస్థితులను చూపించి ఓటు అడుగుతుంటే ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున అన్ని వర్గాలు కూడా ఒకటే ఒకటి డెవలప్మెంట్ కాన్సెప్ట్లో ముందుకొచ్చి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు వస్తుంది పదకొండో తారీఖు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఓటును వినియోగించుకోండి దయచేసి. చాలా తక్కువ శాతం ఓటవుతుంది కాబట్టి మీ ప్రాంత అభివృద్ధి కావడానికి ఇది ఒకటే అవకాశము. మీ దగ్గర ఉన్నది బ్రహ్మాస్త్రము. ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఈ విధంగా గెలిపించుకున్న తర్వాత పని చేయకపోతే కర్రుగాల్చి వాత పెడతారు అనే లెవెల్లో మీ ఓటింగ్ ప్యాటర్న్ ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తున్నారు. అదే మాదిరిగా మా నవీని గెలిపించండి. మళ్ళొక పీజేఆర్.